పదకొండు నలభై ఎనిమిది పదకొండు పన్నెండు నలభై ఐదు.
Hi, this is Naga Chaitanya. A small message from me to the public for our Indian Railways.
Dastagiri జిల్లా నుంచి శ్రీనివాస్.
నమస్కారం, శ్రీనివాస్ రెడ్డి.
ఆయన జమ్ము అయితే
ఎక్కడున్నారు మీరు?
ఇక్కడే. డిమాండ్ ఏంటంటే ఇప్పుడు క్లీనింగ్ చాలా ప్రమాదకరంగా ఉంటుంది బోగీలు, జనరల్ బోగీలు.
భోగిలునా?
ఆ, దాన్ని కొంచెం టాయిలెట్స్ నీట్గా. కడప రైల్వే స్టేషన్ మేనేజర్ గారికి ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో వినతిపత్రం ఇవ్వడం జరిగింది. వినతిపత్రంలో పేర్కొన్నటువంటి అంశాలని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళి, కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని స్టేషన్ మేనేజర్ గారు మాకు హామీ ఇచ్చారు. ప్రధానంగా ఒక మూడు నాలుగు అంశాలని మేము స్టేషన్ మేనేజర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. మొదటి విషయం ఏంటంటే, రైల్వే బోగీలలో కంపార్ట్మెంట్లో బాత్రూమ్స్ చాలా ఇబ్బందికరంగా ఉంటున్నాయి. వాటిని సక్రమంగా శుభ్రం చేసే పని చేయకపోవడం వల్ల ప్యాసింజర్స్ తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఆ సమస్యని ఆ, పరిశీలించి పరిష్కారానికి కృషి చేయాలని చెప్పి అడిగాం. దాంతోపాటు దూర ప్రాంత ప్రయాణికులు వెళ్ళేదానికి అవసరమైనటువంటి ప్యాసింజర్ బోగీల్ని పరిమితంగా వేస్తూ ఉన్నారు. వాస్తవంగా రైల్వే నిబంధనల ప్రకారం ముందు మూడు, వెనక మూడు, ఆరు బోగీల్ని ప్యాసింజర్స్ కోసం జనరల్ బోగీల్ని ఏర్పాటు చేయాలనే నిబంధన ఉంది. కానీ ఇప్పుడు ఒకటి రెండు మాత్రమే ముందు వెనక వేస్తున్నారు. మొత్తంగా చూసినప్పుడు వెనక ఒకటి, ముందు ఒకటి, ఆ రీత్యా వెనక రెండు, ముందు రెండు, మొత్తం రెండు నుంచి నాలుగు బోగీలు మాత్రమే ఆ, అందుబాటులోకి ఉంటున్నాయి. దీని కారణంగా ప్ర ప్రయాణికులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. ఇరుకిరుకుగా కంపార్ట్మెంట్ బోగీల్లో ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అందుకోసం ఈ సమస్యని పరిష్కారం చేయడానికి గట్టిగా కృషి చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇదే కాకుండా రైల్వే ప్రయాణికుల క్రౌడ్ను బట్టి, అంటే ప్యాసింజర్స్ ఆన్లైన్లో రిజర్వేషన్ చేసుకుంటా ఉన్నారు. రిజర్వేషన్ చేసుకున్నప్పుడు వెయిటింగ్ లిస్ట్లో ఉంటున్నటువంటి సీట్లని భర్తీ చేయడం కోసం వెంటనే అవసరమైనటువంటి అదనపు బోగీల్ని ఏర్పాటు చేసేటువంటి చర్యలు ఆ, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వాటిని కూడా అమలు చేయాలని చెప్పి అడుగుతాను. ఎందుకంటే వెయిటింగ్ లిస్ట్లో వంద, నూట యాభై, నూట ఇరవై, నూట ముప్పై ఉన్నప్పటికీ కూడా ఇక్కడేమో సీటు బెర్త్ కన్ఫర్మ్ అయ్యేటువంటి పరిస్థితి లేదు. అందుకోసం ఆ, ప్రయాణికుల రిజర్వేషన్ యొక్క పరిస్థితులు బట్టి ఆ, సామర్థ్యానికి అనుగుణంగా ప్రత్యేక అదనపు బోగీలు ఏర్పాటు చేసేలా ప్రభుత్వం, రెవెన్యూ అధికారులు, కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తాం. దాన్ని కూడా ఆలోచించి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు. వీటితో పాటు రైల్వే స్టేషన్లో ప్రయాణికులు వాడేటువంటి నిత్యావసర వస్తువులు అంటే వాటర్ బాటిల్ కానీ, లేకపోతే ఫుడ్ ఐటమ్స్ కానీ, లేకపోతే స్నాక్స్ కానీ, ఇట్లాంటి వాటిలో ధరల్లో వ్యత్యాసం ఉంటుందని చెప్పి ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు. ఆ సమస్యను కూడా పరిష్కారం చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము మేనేజర్ గారికి చెప్పాం. వీటన్నిటినీ తప్పకుండా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకొస్తామని హామీ మాకు ఇచ్చారు. అందుకోసం ఈ సందర్భంగా ప్రజానికం కూడా ఈ సమస్యల పరిష్కారం కోసం రానున్న కాలంలో సిపిఎం పార్టీ ఆందోళన చేయాలని అనుకుంటున్నాం. కాబట్టి ఈ ఆందోళనకి ప్రజానికం కూడా మద్దతుగా అండగా నిలవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.